లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే లలిత గారు.
ఇప్పుడు మన కార్తీక మాసంలో వచ్చే పోలి స్వర్గం, అసలు పోలి స్వర్గంకి వెళ్ళడం అంటే ఏంటండి? ఆ రోజు పూజ విధానం ఎలా ఉంటుంది?
మన కార్తీక మాసంలో నెల రోజులు కూడాను పూజ చేసుకుంటాం. అంటే ఇక్కడ కార్తీక మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుంచి తిరిగి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పాడ్యం వరకు అది నెల రోజుల పాటు చేసేటటువంటిది. మనం ఈశ్వర ఆరాధన చేస్తాము నెల రోజులు. అంటే కార్తీక దామోదర ప్రీత్యర్థం అని విష్ణుమూర్తిని ఆరాధన చేస్తాం. అంటే శివకేశవులకు అభేదం ఈ మాసం అంతా కూడా కదా. ఇక్కడ చివరికి వచ్చేసరికి పాడ్యమి రోజున దీన్ని పోలి పాడ్యమి అంటారు.
ఇది 16వ రోజు వచ్చేదాన్ని
కాదండి, పోలి పాడ్యమి అంటారు. మనకి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే పాడ్యమిని, అంటే ఈ అమావాస్య కార్తీక మాసంలో మనకి మాస శివరాత్రి అయిపోయిన తర్వాత తెల్లవారి అమావాస్య రోజున పూజ అదంతా అయిపోతుంది.
ఓకే. అమావాస్య అయిపోయాక.
దాన్ని మనం ఛాయానత్తం అని అనుకుంటాము. ఆ ఛాయానత్తం అంటే లోగడ చెప్పున్నా నేను, మన నీడ రెట్టింపు అయితే సుమారుగా మన కాలమాన ప్రకారంగా సాయంత్రం 4:30 గంటలు అవుతుంది.
అవునండి.
ఇంకా మర్నాడు పాడ్యమి అనమాట. ఎప్పుడు పాడ్యం ఉండాలి అని అంటే దీనికి ఒక్కొక్క తిథి ఒక్కొక్క సమయానికి ఉండేది అని మనం పరిగణలోకి తీసుకోవాలనుకుంటాం. మాస శివరాత్రి అయితే కనుక ఉదయం పూట త్రయోదశి గడియల నుండి ప్రదోషానికి చతుర్దశి గడియలు నుండి వాటిని మనం మాస శివరాత్రిగా తీసుకుంటాం. ఈ పాడ్యమి రోజున ఎలా తీసుకోవాలంటే తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఉండాలి. తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఎప్పుడున్నాయో ఆ రోజున మనం పోలి పాడ్యమి అని అనుకుంటాం. ఈ పాడ్యమి రోజు చేయవలసినటువంటి విధి విధాయకం ఏమిటంటే ఈ నెల రోజుల పాటు కూడాను మనం ఈశ్వరుని అటు విష్ణువుని ఆరాధిస్తాం. ఈ రోజున ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన, గౌరీదేవి యొక్క ఆరాధన చేస్తాం అన్నమాట. ఈ పాడ్యమి రోజున తెల్లవారుజామున చుక్కలు చంద్రుడు ఉండగానే పూజ చేసుకోవాలి, గౌరీదేవికి పూజ. అక్కడ మనం తులసి దగ్గర తులసమ్మవారి తులసి కోట ఉంటుంది కదా, తులసి కోట కానీ లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి కుండీలో కానీ ఏది అనుకూలంగా ఉంటే అక్కడ ఆ తులసమ్మ వారి దగ్గర శుభ్రం చేసుకొని, ఇక్కడ మళ్ళీ ఇంకో సందేహం కలుగుతుంది, ఏమంటే తెల్లవారుజామున కదా, ముందు రోజు మనకంతా భోజనాలు అన్నీ అయిపోయాయి తర్వాత శుభ్రం చేసుకోవచ్చా అంటే శుభ్రంగా చేసుకోవచ్చు.
అవునండి.
శుభ్రం చేసుకొని అక్కడ ముగ్గు వేసుకొని, పద్మ ముగ్గు వేసుకొని, ఇంకా మీకు వస్తే కనుక శంకు చక్రాలు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. పద్మ ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకాలు పుష్పాలని అన్నీ పెట్టుకొని తెల్లవారుజామున కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అక్కడ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మనము పూజ చేసుకుంటామో రాత్రిపూట పూజ అయిపోయిన తర్వాత వీటిలన్నింటినీ, అదే మనం ఏ బట్టలతో ఆ బట్టలతో మన ఆఫీస్ నుంచి వచ్చాము తెల్లవారుజామున పూజ చేసుకోవాలంటే అలా వచ్చి అప్పుడు అటువంటి బట్టలతో మటుకు చేసుకోవద్దు. శుభ్రంగా ఉతికిన బట్టలతో ఉన్నప్పుడు వాటిలన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గౌరీదేవి పూజ చేసుకోవాలి. పసుపుతో ఒక గౌరీదేవిని చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకున్న ముందు గణపతి ఆరాధన చేసుకుంటాం కదా, గణపతికి పూజ చేసుకొని అదేవిధంగా గౌరీదేవికి పూజ చేసుకొని షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి.
అవునవును.
లేదండి మాకు పంచోపచారాలు అంటే పంచోపచారాలతో అయినా సరే పూజ చేసుకున్న తర్వాత అక్కడ మనం ఒక పళ్ళెం లాంటిది కానీ ఒక బేసన్ లాంటిది కానీ, పళ్ళెం అయితే బాగుంటుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పూర్వం అయితే మనం ఈ దీపాలు వదలటానికి నదులు పారే నీరు అదంతా ఉంటుంది. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఏం చేయాలి అంటే ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకోండి. సాధ్యమైనంత వరకు స్టీలు వాడటం కూడా అంత మంచిది కాదు. ప్లాస్టిక్ అసలు వాడకూడదని చెప్తారు. ప్లాస్టిక్ వాడితే ఏమవుతుంది అని అంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే చర్మ వ్యాధులు వస్తాయని చెప్పారు. ప్లాస్టిక్ సాధ్యమైనంత వరకు వాడద్దు. స్టీలు ఎప్పుడైతే మన దగ్గర ఇత్తడివి కానీ రాగి పళ్ళాలు కానీ లేకపోతే అప్పుడు స్టీలు వాడండి అప్పుడు అంటారు.
అంటే ఇత్తడి బంగారంతో సమానం అంటారు కాబట్టి.
కాబట్టి ఎప్పుడు మా దగ్గర లేవండి అని అనుకుంటే అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇంకా అప్పుడు ప్రత్యామ్నాయంగా దీంట్లో వదలండి. ఆ పళ్ళానికంతా కూడా చక్కగా శుద్ధి చేసి పెట్టుకొని దాన్ని నిండుగా నీరు పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని దాన్ని నిండుగా నీరు పోసుకొని మన దగ్గర కనుక కొంచెం ఉంటే గంగ దాంట్లో వేస్తే, ఎందుకంటే యద్భావం తద్భవతి, మనం గంగలో వదిలాము, కాశీ వెళ్ళి గంగలో వదిలాము అనే భావనతో అనమాట. లేకపోతే గోదావరి, మన దగ్గర కృష్ణా నది, ఏ నది ఉంటే అవి ఆ నీరు కొంచెం అనమాట దాంట్లో పోసుకొని దానికి ముందు పూజ చేసుకున్నాం కదా, ఈ పూజ చేసుకునేటప్పుడు కూడాను ఇక్కడ దీపం పెడతారు.
అవును.
2 దీపాలు అటు ఒకటి ఇటు ఒకటి పెడతారు. కొందరు కొంతమంది ఒకటే పెడతారు. ఇక్కడ దీపాలు వెలిగించే దానికి కూడా అనుమానం వస్తుంది. ఈ డొప్పలో ఎన్ని దీపాలు పెట్టాలండి? 3 దీపాలు పెట్టాలా, 33 దీపాలు పెట్టాలా, 31 పెట్టాలా, 35 పెట్టాలా అని అడుగుతూ ఉంటారు. ఎందుకని అంటే 33 అన్నది ఎందుకు చెప్పారు అని అంటే ఈ నెలంతా కూడాను 30 రోజులు ఉంటుంది కదండి. అదేవిధంగా ఇంకా 3 దీపాలు అనేటటువంటిది ఇక్కడ 2 దీపాల కింద ఇది ఒకటని, ఈరోజు సాయంత్రం కిందని అలా లెక్క కట్టుకుంటామండి మేము అంటూ ఉంటారు. అది ఎలా ఉంటుందంటేనండి, ఇది ప్రాంతాచారం ఉంటుందండి. మాకైతే కనుక గుంటూరు కృష్ణా జిల్లాల్లో అయితే కనుక లెక్క ఏమీ ఉండదు. 5 కానీ 9 కానీ 11 కానీ వదులుతారు. 33, 30, 31 వదిలేటటువంటి వారు కూడా ఉన్నారు. లేదని నేను అన్ను. వారి వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారం బట్టి ఈ దీపాలు దాంట్లో పెట్టుకునే ఒత్తులు వెలిగిస్తారనమాట. ఈ అరటి దొప్పలు ఉంటాయి కదా బయట చక్కగా అమ్ముతూ ఉంటారు అరటి దొప్పలు. ఇప్పుడు అందులో అయ్యప్ప స్వామి సీజన్, ఎవరినైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా ఇస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం కంటే కూడా నన్ను అడిగితే చక్కగా పూలు అమ్ముకునేటటువంటి వాళ్ళు అరటి దొప్పలు కూడా అమ్ముతారు. వాళ్ళ జీవనాన్ని కూడా మనం పోషించిన వాళ్ళం అవుతాం ఎంతో కొంత మన చేత అయినట్టు రీతిలో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చుకొని చక్కగా ఈ దీపాలన్నీ పెట్టుకొని ఆ నీటిలో వదలాలి. వదిలిన తర్వాత అప్పుడు మనం ఈ కథ చెప్పుకోవాలి. ముందరే ఈ దీపాలు వదిలే ముందరే కథ చెప్పుకోవచ్చు, లేకపోతే దీపాలు వదిలిన తర్వాత అయినా సరే మనం ఈ కథ చెప్పుకోవచ్చు. పోలి అనేటటువంటి ఆమె పేరు మీద ఉన్నదే ఇక దీని పేరే పోలి పాడ్యమి. పూర్వం ఒక గ్రామంలో ఒక ఆమెకి 5 కోడళ్ళు ఉన్నారు. 5 కోడల్లో చిట్ట చివరి కోడలు ఈ పోలి అనేటటువంటి ఆమె. మిగతా 4 కోడళ్ళు అంటే కూడా అత్తగారికి మహా ఇష్టం. ఈ కోడలంటే కొద్దిగా చిన్న చూపు, ఎందుకంటే ఈ అత్తగారు భక్తురాలు, ఈ అత్తగారి కంటే కూడా అమితమైన భక్తురాలు ఈ కోడలు అనమాట. నేనే భక్తురాలి, నాకంటే నువ్వు గొప్ప ఏమిటి అని చెప్పి ఈమెకి అసూయ ద్వేషాలు ఉన్నాయి ఆ కోడల మీద అనమాట. సరే, ఈ విధంగా ఇంతలో కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం రాగానే రోజు కూడా మిగతా 4 కోడల్ని తీసుకొని ఏటికి తీసుకెళ్ళి స్నానం చేసి అక్కడ దీపాన్ని పెట్టుకొని దైవ దర్శనం చేసుకొని వస్తుంది. ఈ చిన్న కోడల్నేమో వద్దంటుంది, నేను వస్తాను అత్తయ్య అంటే వద్దంటుంది. సరే, అలా నెల రోజులు కూడా నువ్వు జరుగుతూ ఉంటుంది. మా అమ్మాయి ఏం చేస్తుందంటే రోజు నన్ను తీసుకెళ్ళట్లేదని మనసుంటే మార్గం ఉంటుంది అన్నది రీతిన అమ్మాయి ఏం చేస్తుంది, వాళ్ళ పెరట్లో పత్తి చెట్టు ఉంటుంది. పత్తి చెట్టు ఉంటే ఆ పత్తి చెట్టు నుంచి రాలినటువంటి అవి ఉంటుంది కదా, దాన్ని తీసి ఒత్తిలాగా చేస్తుంది. అదేవిధంగా రాత్రి చిలికినటువంటి చల్ల చిలికినటువంటి కవ్వం ఉంటుందిగా, ఆ కవ్వానికి ఉన్నటువంటి వెన్న తీస్తుంది. ఆ వెన్న తీసి ఆ పత్తి నుంచి వచ్చిన దాంటి ఒత్తిలాగా చేసి అక్కడ ఇంట్లోనే నూతిలోని దగ్గర ఇంట్లోనే స్నానం చేసి దీపం పెడుతుంది. దీపం పెట్టి ఇంతలోకి అత్తగారు వస్తే మళ్ళీ తిడుతుందేమో భయపడి అక్కడ దాని మీద ఒక బుట్ట బోలిస్తుంది, బాణ బోలిస్తుంది అనమాట. ఈ విధంగా రోజు జరుగుతూ ఉంటుంది. చిట్ట చివరికి వచ్చేసరికి పాడ్యమి రోజు కూడాను అదేవిధంగా అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళని తీసుకుని వెళ్ళింది, ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళలేదు. వెళ్ళకపోతే అదే విధంగా చేస్తుంది ఆ అమ్మాయి. ఆ రోజున కూడా ఆ విధంగానే చేస్తుంది. ఈ అమ్మాయి భక్తికి మెచ్చి విష్ణువు విష్ణుదూతల్ని పంపిస్తాడనమాట. పంపించి బొందెతో అంటే సశరీరంగా అట్లా మనిషి జీవించి ఉండగానే విమానం ఎక్కించి తీసుకురండి అని చెప్పి పంపిస్తారు. పంపిస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అమ్మలక్కలందరూ కూడా చూసి పోలి స్వర్గానికి పోతోంది, పోలి స్వర్గానికి పోతోంది అని అంటూ ఉంటారనమాట. అంటే అప్పుడు ఇంతలోకి అత్తగారు మిగతా నలుగురు కోడల్ని తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి చూస్తే నిజంగానే కోడలు అనమాట. అప్పుడు మేము కాళ్ళు పట్టుకొని ఆలాడుతుంటారు.
<laughs>
అయితే నేను మిమ్మల్ని తీసుకుని వెళ్ళను, మీ కోడల్ని చాలా బాధ పెట్టావు అని చెప్పి విష్ణుదూతలు అంటూ ఉంటారు. అంటుంటే లేదు, నా పుణ్యాన్ని కొంత నేను వారికి కూడా ధారపోస్తాను అని చెప్పి ఆ కోడలు ఆ పోలి వారికి కూడా మిగతా నలుగురు కోడళ్ళకి అత్తగారికి కూడా ధారపోస్తుంది. అందరూ కలిసి వెళ్తారనమాట. ఇక్కడ మనం ఒక నీతి కూడా తెలుసుకోవాలి. ఈ కథ చెప్పుకొని అక్షతలు వేసుకొని, అంటే కొంచెం అమ్మవారి మీద వేసి కొంచెం మనం శిరస్సు మీద వేసుకోవాలన్నమాట. కథలోపం ఉన్నా వ్రతలోపం రాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పరాదు అని అన్నమాట అనుకొని అక్కడ కొంచెం 4 అక్షతలు అక్కడ వేసి కొన్ని అక్షతలు మనం శిరస్సు మీద వేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి నీతిని మనం గమనించాలి. అంటే అందరూ కూడా సమానమే కోడళ్ళు అనేది ఒకటి. రెండోది ఎవరి భక్తి వారిది, నీ భక్తి ఎక్కువ నా భక్తి ఎక్కువ అన్నది కాదు. ఆ అమ్మాయి ఏం చేసింది, పోలి నాకున్న దాంట్లో నేను అందరికీ పంచుతున్నాను అని చెప్పి చెప్పింది. అది ఈ మూడు విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకోవడానికి ఈ కథని చెప్తారంటే కథ చెప్పుకొని అక్షతలు వేసుకొని దాంట్లో ఉన్న నీతిని పట్టుకోవాలి. ఇది ఈ విధంగా మనం పోలీస్ వర్గం అనేటటువంటిది. ఈ రోజు చేసేటటువంటి నక్తాన్ని ఏమంటారంటే, నిన్నటి వరకు ఈశ్వరుడి కోసం చేసాం, అయితే ఈ రోజున దీన్ని గౌరీ నక్తం అంటారు.
అవునండి.
ఇది చాలామందికి తెలియని విషయం. ఈ అంటే నెల రోజులు కూడా ఈశ్వరుని ఆరాధిస్తాం కదా, అమ్మవారు అంటుందిట ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి, రోజు అందరూ నిన్నే ఆరాధిస్తున్నారు, నన్నెవరు ఆరాధించట్లేదు అని అంటే అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారికి ఇచ్చినటువంటి వరం అట. ఈ నెల రోజులు పాటే ఎవరైతే నన్ను ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారో ఈ ఒక్కరోజు గనక ఈ విధంగా పూజ చేసుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, రోజు ఏం చేస్తాం మనం, నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసి నక్తం ఉన్నటువంటి వారందరం కూడా అప్పుడు భోజనం చేస్తాం.
అవును.
ఈ రోజున ఏం చేస్తారంటే గౌరీ నక్తం రోజున నక్షత్రాలు రాకమునుపు చేయాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి నెల రోజులు చేసినటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇచ్చినటువంటి వరము ఆ విధంగా మనకి ఇదంతా ఈ కథ అందింది.
ఆ కథ చదువుకుంటే సరిపోతుందండి,
కథ ఈ కథ చెప్పుకొని అక్షతలు వేసుకొని ఈ విధంగా పూజ చేసుకోవటం. మనకి ఎవరైనా సరే ఇరుగు పొరుగు వారు ఉంటే నలుగురికి తాంబూలం ఇచ్చుకోవటం, పసుంకాలు ఇచ్చుకోవటం. అయితే దేవాలయంకి వెళ్ళామంటే చాలా మంది ఉంటారు కదా, ఆ విధంగా ఈ విధంగా చేసుకోవాలి.
అవును.
మా అమ్మగారు అలాగే బుట్టలో పట్టుకొని అన్ని ముందు రోజు రాత్రి సర్ది పెట్టుకునేవాళ్ళు. ఇంట్లో పూజ అయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి అక్కడ 10 మంది ఉంటారు కదా, అందరికీ బొట్టు పెట్టి తాంబూలాలు పసుంకాలు ఇచ్చుకో.